ఆధ్యాత్మికతకు కేంద్రంగా వెలుగొందుతున్న తెనాలి పట్టణంలో అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి మహోత్సవాన్ని మార్చి 9 నుండి నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. స్థానిక కొత్తపేటలోని తాలూకా హైస్కూల్ గ్రౌండ్ నందు పూర్ణాహుతి మహోత్సవానికి అవసరమైన ఏర్పాట్లను పరిశీలించారు.
2022 డిసెంబర్ 25వ తేదీన శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం కేంద్రంగా చేసుకుని అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞమును ప్రారంభించడం జరిగిందని నిర్వాహకులు కిరణ్ కుమార్ తెలిపారు. తాలూకా హైస్కూల్ గ్రౌండ్లో 9వ తేదీ నుంచి జరగనున్న మహాయజ్ఞం ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా కిరణ్ కుమార్ మాట్లాడుతూ శ్రీరామనామ పారాయణ పూర్తయిన నేపథ్యంలో 9వ తేదీ నుండి 14వ తేదీ వరకు తాలూకా హైస్కూల్ గ్రౌండ్ నందు పూర్ణాహుతి మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వైఖానస ఆగమోక్తంగా జరిగే ఉత్సవాల్లో 9వ తేదీన శోభాయాత్ర జరుగుతుందని, 10వ తేదీ నుండి విశేష పూజలు, హోమాలు, కళ్యాణోత్సవాలు జరుగుతాయని తెలియజేశారు. అలాగే ప్రతిరోజు ప్రముఖ ఆధ్యాత్మికవేత్తల చేత ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు ఉంటాయని వివరించారు. ఆలయ ఈవోలు అవుతు శ్రీనివాసరెడ్డి, హరిప్రసాద్లు మాట్లాడుతూ ఎంతో వైభవంగా జరిగే రామనామ పారాయణ పూర్ణాహుతి కార్యక్రమంలో భక్తజనావళి విశేషంగా పాల్గొనాలని వారు కోరారు. తెనాలి కేంద్రంగా చేసుకుని చేపట్టిన రామనామ పారాయణ యజ్ఞంలో అనేక ప్రాంతాల భక్తులు పారాయణంలో పాల్గొని జయప్రదం చేయటం సంతోషకరమని ఆయన అన్నారు. పూర్ణాహుతి మహోత్సవంలో అనేక మంది ప్రవచనకర్తలు చేసే ప్రవచనామృత కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని జయప్రదం చేయాలని వారన్నారు. కార్యక్రమంలో భగవత్ రామానుజ దాసుడు, ట్రస్టు సభ్యులు Murthy Venkateswararao, Madupalli Chandrasekhar, Gudivada Balakrishna, Majeti Venkatesh, M Harish, Suresh, legal adviser BMS Durgaprasad, ఆధ్యాత్మికవేత్త కల్లూరు సూర్యనారాయణమూర్తి పలువురు పాల్గొన్నారు.
ఈ నెల 9వ తేదీ నుండి 14వ తేదీ వరకు తెనాలిలోని తాలూకా హై స్కూల్ గ్రౌండ్స్ వేదికగా చేసుకుని మహాయజ్ఞం పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు దైవజ్ఞులు సుముహూర్తం నిర్వహించడం జరిగింది. 9వ తేదీ నుండి 14వ తేదీ వరకు జరిగే ఈ యొక్క కార్యక్రమాల్లో తొలి రోజున శోభాయాత్రతో ఈ యొక్క పూర్ణాహుతి మహోత్సవాలు ప్రారంభమవుతాయి. అనంతరం విశ్వసేన పూజాది కార్యక్రమాలు, అంకురారోపణ కార్యక్రమాలతో ప్రారంభమైనటువంటి పూర్ణాహుతి మహోత్సవం ప్రతిరోజు విశేష హోమాలతో పాటు ఆధ్యాత్మిక ప్రవచనకర్తల చేత విశేషమైన ఆధ్యాత్మిక ప్రసంగాలు జరుగుతాయి. అలాగే విశేష కళ్యాణాలు కూడా జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమాల్లో విశేషంగా భక్త జనావళి విశేషంగా పాల్గొని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొన్నటువంటి ప్రతి భక్తులకి కూడా సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
ఇటువంటి కార్యక్రమాలు చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. అందులో మన తెనాలిలో జరగటం చాలా గొప్ప విశేషం.
ఆ రోజున రేపటి 9వ తారీఖున ప్రారంభమై 14వ తేదీ వరకు ఎంతోమంది మహనీయులు వస్తున్నారు ఇక్కడికి. వాళ్ళందరి ప్రవచనాలు వింటేనే మనకి హనుమత్ వైభవాన్ని వినొచ్చు. అందులో తెనాలిలో ఇంకొక విశేషం, పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం. నాలుగు వైపులా ధ్వజస్తంభాలు ఉండి అద్భుతమైన దేవాలయం. సుమారు నేను అనుకోవటం 300 సంవత్సరాలు, 200 సంవత్సరాల క్రితం అది ప్రారంభించబడి అప్పటి నుంచి దేదీప్యమానంగా ఎన్నో కార్యక్రమాలకు అది నిలయమై వారి సంకల్పంతో హనుమద్ అనుగ్రహంతో ఇంత వైభవంగా ఇక్కడ జరుగుతుంది కనుక యావన్ మంది ఈ కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాను.
200 సంవత్సరాలు.
2.5 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞాన్ని ఈ రోజున పూర్ణాహుతి కార్యక్రమంలో భాగంగా 9వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. తాలూకా హై స్కూల్ గ్రౌండ్ నందు రోజు ఉదయం సాయంత్రం వివిధ ప్రవచనకర్తలచే ఉచిత పారాయణ కార్యక్రమము మరియు ఇక్కడ ఏర్పాట్లు కూడా పర్యవేక్షకులు బ్రహ్మాండంగా చేసి ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా రెండు పూట్ల బ్రహ్మాండంగా జరుగుతాయి. భక్తులందరూ కూడా పాల్గొని శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞంలో పూర్ణావధి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఉద్యోగస్తులను అమృతలూరు మండలం గౌరవిస్తుందని, ఓర్పు, ఓపిక, మాట్లాడే పద్ధతి మహిళలకు ఎక్కువ శాతం ఉంటుందని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. అమృతలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
మండల కేంద్రమైన అమృతలూరులోని పిహెచ్సి కేంద్రం వైద్యాధికారిణి శృతి మౌనిక రోగులకు ఎంతో బాధ్యతాయుతమైన సేవలందిస్తూ ప్రజలకు తక్షణ వైద్య సదుపాయం కల్పిస్తున్న శృతి మౌనిక సేవలను మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ కొనియాడారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని డాక్టర్ స్మృతి మౌనికను పలువురు మహిళలు పూలమాలలు, శాలువాలతో సత్కరించి నూతన వస్త్రాలు అందజేశారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడుతూ సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో ముందు ఉండాలని, మహిళలను ముందుకు తీసుకురావాలనే సదుద్దేశంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించారని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. మహిళలు పిల్లల పట్ల శ్రద్ధ చూపించి ఉన్నత చదువులకు తోడ్పాటు అందించాలని, దాంతో ఆ కుటుంబం బాగుపడుతుందని, ఈ క్రమంలో సమాజం అభివృద్ధి చెందుతున్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి నార్ల మనోజ స్వాగతం పలకగా విశ్రాంత ఉపాధ్యాయురాలు గుత్తికొండ శాంతకుమారి, నాదెండ్ల నర్మద, లింగనేని వాణి, నార్ల మౌనిక, వాసవి క్లబ్ అధ్యక్షురాలు మోర్ల భానుమతి, డొక్కా ధనలక్ష్మి, మల్లిపెద్ది పద్మ, మైనేని బాలవాణి, కొత్తపల్లి భాస్కర్రావు, అమృతలూరు ఆనందరావు, షేక్ రంజాన్ తదితరులు పాల్గొన్నారు.
ఆమె చేయని పాత్ర లేదు, నెరవేర్చని ఘనత లేదు. ఉద్యోగంలో రాణించగలరు, రాజ్యాన్ని సైతం పాలించగలరు.
ఎంత గొప్పవాడైనా ఆమె గర్భాన గడపాల్సిందే. ఎంతటి మొనగాడైనా ఆమె ప్రేమను పొందాల్సిందే. మహిళామణులందరికీ మరియు.
మరి శాంతకుమార్ గారు చెప్పారు, కొంతవరకు వాస్తవంగానే అన్నీ కాదు. మహిళలు 0.9 కాదు, ఇప్పుడు బాగా పెరిగిపోయారు. అది సంతోషకరం, అట్లా ఉండాలి అనే కోరుకుంటున్నాం. ఎందుకంటే సమాజంలో మరి మగవాళ్ళకి దుర్వ్యసనాలు ఎన్ని ఉన్నాయి, కానీ మరి అటు ఉంటారు ఇటు ఉంటారు. సమాజంలో ఎక్కువ బాధ్యత తీసుకునేది మహిళలు, అంతవరకు వాస్తవం. మరి వాళ్ళు ముందుకు రావడం కోసమే ఎన్టీ రామారావు గారు మహిళలకి మరి స్థానిక ఎన్నికల్లో మరి రిజర్వేషన్ కల్పించారు. అట్లాగే ఉద్యోగాల్లో ఇది చూసాం మనం, కండక్టర్లు వీళ్ళంతా కూడా ఉద్యోగాల్లో కలిగించారు. మరి అట్లాగే పద్మావతి కళాశాలని మహిళా కళాశాల తిరుపతిలో పెట్టారు. అట్లా మహిళలకు అనేకం మరి చేశారు. ఇప్పుడైతే ఇంకా ప్రతిదీ వాళ్ళకే డ్వాక్రా గ్రూపుల ద్వారా కానీ ఇందాక చెప్పిన కొత్త కొత్త అన్ని కూడా స్కీములు, మరి అటన్నిటిని కూడా మీరు సద్వినియోగం చేసుకుని మీరైతే జాగ్రత్తగా మరి పిల్లలకి అది చూస్తారనే ఉద్దేశంలో మీరు కూడా పిల్లల్ని చక్కగా చదివించి భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా బాగుండేట్టుగా చూడాలని, మరి తద్వారానే ఈ కుటుంబం బాగుపడితే, కుటుంబం అంతా బాగుపడితే సమాజం బాగుపడుతుంది.
అంటే గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి 28 వస్తుంది వాళ్ళకి, మనకి మార్చి 8. అది మార్చి 8వ తారీఖున చాలా పెద్ద ఎత్తున మహిళలు ఉద్యమించారు రష్యాలో. ఆ ఉద్యమం సందర్భంగా 3 డిమాండ్స్ కోరుకున్నారు వాళ్ళు. ఓటు హక్కు ఒకటి, పురుషులకు మాత్రమే ఓటు ఉండేది, మహిళలకు ఉండేది కాదు అది.